ప్రస్తుతం సినిమాలు తీసే విధానంలోనే కాదు, ప్రమోషన్స్, అనౌన్స్మెంట్స్, అప్డేట్స్ అన్నింటిలోనూ మార్పు, కొత్తదనం వచ్చేసింది. గతంలో సినిమా అనౌన్స్మెంట్ మొదలు అప్డేట్స్ వరకు సినిమా హీరో హీరోయిన్స్ తోనే మేకర్స్ చిత్రీకరించేవారు. కానీ ఇప్పుడు టెక్నీషియన్స్ హైలైట్ గా కొన్ని సినిమాల అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. చిన్న సినిమాల మొదలు సూపర్ స్టార్స్ వరకు ఇదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు. తెలుగులో sankranthiki vasthunam సినిమాకు దర్శకుడు అనిల్ రావిపూడి చేసిన ప్రమోషన్స్ ఓ రేంజ్ లో వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు అనిల్ రావిపూడి స్టైల్ నే మరో తమిళ స్టార్ డైరెక్టర్ కూడా ఫాలో అవుతున్నాడు. నిజానికి డైరెక్టర్ అనిల్ రావిపూడి చాలా ఫన్నీ వేలో sankranthiki vasthunam సినిమా ప్రమోషన్స్ చేశాడు. ప్రమోషన్స్ లో తన స్ట్రాటజీ ఏమో కానీ ఆ ప్రమోషన్స్ చాలా వరకు మూవీ లవర్స్ ను ఆకట్టుకున్నాయి. ఇక అనిల్ రావిపూడి ప్రమోషన్ కాన్సెప్ట్ నే ఆచరిస్తున్నాడు తమిళ దర్శకుడు నెల్సన్. సూపర్ స్టార్ రజనీకాంత్ తో జైలర్ సినిమా తీసి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన నెల్సన్ ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్ చేయడానికి సిద్ధమయ్యాడు. వాస్తవానికి ఈ సీక్వెల్ పై కొన్ని రోజులుగా కోలీవుడ్ ఇండస్ట్రీలో రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమా ఉండదనే అంతా అనుకున్నారు. కానీ పొంగల్ ని పురస్కరించుకుని jailer 2 announcment టీజర్ తో బిగ్ సర్ప్రైజ్ ఇచ్చాడు డైరెక్టర్ నెల్సన్. అయితే ఈ టీజర్ లో దర్శకుడు నెల్సన్, సంగీత దర్శకుడు అనిరుద్ కూడా నటించాడు. ఓ యాక్షన్ బ్లాక్ తో టీజర్ ని కట్ చేశారు. జైలర్ లో ఎలా అయితే రజనీకాంత్ కనిపించారో ఇందులోనూ సేమ్ టు సేమ్ కనిపించి నెల్సన్ అనిరుద్ధులను భయపెట్టేశాడు. ఈ వీడియోలో రజనీకాంత్ కంటే అనిరుద్, నెల్సన్లే ఎక్కువగా కనిపించారు. వారే స్వయానా తెలుగు డబ్బింగ్ కూడా చెప్పినట్లు తెలుస్తోంది. ప్రత్యేకంగా రజనీకాంత్, అనిరుద్ కాంబోకున్న క్రేజ్ దృష్ట్యా అనిరుద్ ను తెర వెనుకే కాకుండా తెర ముందు కూడా వాడుకుంటున్నారు. వేటయాన్లో అనిరుద్ ఓ పాటలో కూడా కనిపించాడు.